సహోదరులారా, నాకు తెలిసిన దేవుని ఒక చిన్న మాటను మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. చూద్దాం రండి. పరిశుద్ధ బైబిల్ నుంచి 1 సమూయేలు 24వ అధ్యాయం 11వ వచనం. ఒకరికి మేలు చేస్తే, మనకి కీడు చేసినప్పటికీ వారికి మనం మేలు చేస్తే వారి నెత్తిపైన మనము నిప్పులు పోసినట్టుంటుందని పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతూ వచ్చింది. అలాగే ఇక్కడ 1వ సమూయేలు 24వ అధ్యాయం 11వ వచనంలో దావీదు సౌలుకి ఏమాత్రం హాని చేయలేదు. మనందరికీ తెలుసు కదా, దావీదుని సౌలు ఎంతగా తరిమినాడో, ఎంతగా చంపాలని చూసినాడో. ఆయన రాజ్యాన్ని విడిచిపెట్టి ఒక్క మనిషి కోసం కొండలు గుట్టలు వెతుకుతూ వచ్చాడు, ఎంతగానో తరిమాడు. అయినప్పటికీ సౌలు దావీదు చేతికి చిక్కినప్పుడు సౌలుని ఏ హాని చేయలేదు. దావీదు ఇలా అంటున్నారు, 11వ వచనం, నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసి తిని కనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు నాలో తప్పిదము ఎంత మాత్రమును లేదనియు నీవు తెలుసుకొనవచ్చు. నీ విషయమైతే నేను ఏ పాపమును చేయనివాడై ఉండగా నీవు నా ప్రాణము తీయవలెనని నన్ను తరుముచున్నావు అని అంటాడు. కిందికి వచ్చినట్లయితే 16వ వచనంలో సౌలు ఈ విధంగా పలుకుతాడు. చూద్దాం రండి. సౌలు, దావీదా నాయనా, ఈ పలుకు నీదేనా అని బిగ్గరగా ఏడ్చి దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు. ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలు చేసి పంపివేయునా? ఈ దినమున నీవు నాకు చేసిన దానిని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక. నిశ్చయముగా నీవు రాజువగుదువని ఇశ్రాయేలుల రాజ్యము నీకు స్థిరపరచబడునని నాకు తెలియను. చూసారండి, ఒక శత్రువుకి మనకు అపకారం తలపెట్టిన వారికి మనము మేలు చేసి విడిచిపెట్టినట్లయితే అప్పుడు వారి నోటనే ఆశీర్వాదం మనకి పలికిస్తూ వస్తాడు దేవుడు. అంటే మన పక్షంగా దేవుడే పగ తీర్చుకునేవాడుగా ఉంటాడని బైబిల్లో రాయబడింది. మనము దేవునికి అప్పగించుకుని వాదనకి ప్రతివాదన చేయకుండా మనము వారిని విడిచిపెట్టినట్లయితే వారి కన్నుల ఎదుటనే మనల్ని దేవుడు గొప్ప చేస్తాడని ఈ విధంగా తెలుసుకుందాము. దేవుని నామంలో అందరికీ వందనాలు. Thank you.